మనం టీ తాగుతాం, తాగిన వెంటనే ఏం చేస్తాం? ఖాళీ కప్పు ప్లాస్టిక్ది అయితే వెంటనే చెత్తబుట్టలో గిరాటు వేస్తాం. గాజుదో స్టీలుచో అయితే కడిగి మళ్ళీ వాడుకుంటాం. జనరల్గా టీ స్టాల్స్లో ప్లాస్టిక్ కప్పుల్లోనే టీ కాఫీలు అందిస్తుంటారు. తాగిన వెంటనే మనం వాటిని డస్ట్బిన్స్లో పడేస్తుంటాం. ఈ ప్లాస్టిక్ వల్ల ఆరోగ్యానికే కాదు, ఎన్విరాన్మెంట్కి కూడా డేంజరే. మరి ఎంచక్కా టీ తాగి ఆ కప్పును పడేయకుండా నోట్లో వేసుకొని కరకరలాడించేస్తే ఎస్ CrunchyCups టీ తాగుదాం, కప్పు తినేద్దాం కాన్సెప్ట్తో ఇద్దరు యువతులు తయారు చేసిన కప్పులు ముఖ్యమంత్రి చంద్రబాబుని కూడా ఆకర్షించాయి. మరి ఈ కప్పుల స్పెషాలిటీపై మనము కూడా ఓ లుక్కేద్దాం.
ప్లాస్టిక్ విడదీయలేని భాగంగా మారిపోయింది. మనలో చాలా మందికి ప్లాస్టిక్తోనే రోజు తెల్లారుతుంది. ఉదయం లేవగానే బయటకు వెళ్ళి టీ తాగుతాం. ఆ టీ షాపు వాడు మనకు ప్లాస్టిక్ కప్లో టీ పోసి ఇస్తాడు. దాన్ని తాగి మనం ఖాళీ కప్పుని అక్కడే డస్ట్బిన్లో పడేస్తుంటాం. మార్నింగ్ టైంలోనే కాదు, ఎప్పుడైనా సరే బయట టీ తాగితే జనరల్గా మనం ప్లాస్టిక్ కప్పులోనే సేవిస్తుంటాం. ఇలా ప్లాస్టిక్ వాడకం వల్ల మనం మన చుట్టూ ఉన్న పర్యావరణానికి హాని కలిగించడమే కాదు, మన స్వీయ ఆరోగ్యానికి కూడా హాని తలపెడుతున్నాం. కొన్ని షాపుల్లో టీని గాజు గ్లాసులు ఇస్తున్నారు. అయితే శుభ్రత విషయంలో ఉన్న అనుమానాలతో చాలా మంది బయట టీ స్టాల్స్లో టీ కాఫీలను తాగేందుకు అంతగా ఇష్టపడడం లేదు. ఇలాంటి వారందరికీ అభయం ఇస్తూ వినూత్న తరహాలో టీ కప్పులను సిద్ధం చేస్తూ రాజమహేంద్రవరానికి చెందిన ఇద్దరు అమ్మాయిలు అటు పర్యావరణాన్ని ఇటు ప్రజల ఆరోగ్యాన్ని కాపాడుతున్నారు. యువతలో స్ఫూర్తిని నింపుతున్నారు. రాగి, బియ్యపిండి, మొక్కజొన్న పిండి, కొంచెం మైదా, చక్కెర మిశ్రమంతో వీరు ఎడిబుల్ కప్పులను తయారు చేస్తున్నారు. రోజుకు 4000 కప్పులు తయారు చేస్తూ నెలకు 1,20,000 కప్పులను ఇతర రాష్ట్రాలతో పాటు విదేశాలకు కూడా ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. 25 లక్షల రూపాయల ఇన్వెస్ట్మెంట్తో 2022లో CrunchyCups పేరుతో ఒక స్టార్టప్ను ఏర్పాటు చేసుకుని తమ వ్యాపారాన్ని లాభాల బాటలో పరుగులు పెట్టిస్తున్నారు.
అన్నట్టు కొంచెం డెలివరీ టైంలో మేము చాలా ఇబ్బంది పడ్డాం సార్. మనం ఏం చేసామంటే ప్రజెంట్ మనం అన్ని స్టేట్స్ లోని కప్ అనేది మనం డిస్పాచెస్ చేస్తున్నాము. మనం ఈ కప్ వచ్చేసి అన్ని స్టేట్స్ లోని సప్లై చేస్తున్నాం సార్. అన్ని కంట్రీస్ లో కూడా, మాక్సిమం కంట్రీస్ లో కూడా సప్లై చేస్తున్నాం. స్టేట్స్ వచ్చేసరికి తెలంగాణ, కర్ణాటక, జైపూర్, కేరళ, తమిళనాడు కూడా సప్లై చేస్తున్నాము. సో కంట్రీస్ వచ్చేసరికి మనం బహ్రీన్, దుబాయ్, తర్వాత బంగ్లాదేశ్ కూడా మనం సప్లై చేస్తున్నాం దీన్ని. మా మెటీరియల్ మనం డిస్పాచ్ చేసే పద్ధతి ఎలా ఉంటుందంటే డబుల్ ప్యాకింగ్ ఉంటుందండి. 2 బాక్స్ డబుల్ ప్యాకింగ్ చేసి మనం డిస్పాచెస్ చేస్తున్నాం. ఎందుకంటే డ్యామేజెస్ లేకుండా మనం దీన్ని డిస్పాచ్ చేస్తున్నాం కంట్రీస్ లో కూడా. ఎందుకంటే చాలా మటుకు కంట్రీస్ లో ఎడిబుల్ బిస్కెట్ కప్స్ ఉన్నాయి. సో అలాంటి ప్లేస్ లో కూడా CrunchyCups అంటే స్వదేశీ మెటీరియల్, స్వదేశీ ప్రొడక్ట్ విదేశీలో ఉండాలని ఆశపడుతున్నాము. సో అన్ని కంట్రీస్ లో కూడా ఎక్స్పాండ్ చేయాలని, ఎక్స్పోర్ట్ చేయాలని ఆశపడుతున్నాము.
పర్యావరణ పరిరక్షణలో భాగంగా ప్లాస్టిక్ రహిత సమాజాన్ని ఏర్పాటు చేయడానికి తమ వంతు ప్రయత్నంగా టీ తాగండి కప్పు తినండి కాన్సెప్ట్తో CrunchyCups యూనిట్ని స్టార్ట్ చేశామని సెల్ఫ్ మేడ్ ఎంటర్ప్రెన్యూర్స్ హిమబిందు, మణికుమారి చెబుతున్నారు. నేచురల్ ఇంగ్రీడియంట్స్తో తయారయ్యే తమ కప్పుల్లో టీ, కాఫీ లేదా ఇతర హాట్ లేదా కూల్ లిక్విడ్స్ వేసిన 20 మినిట్స్ వరకు తమ కప్పులు చెక్కు చెదరకుండా ఉంటాయని ధీమాగా చెబుతున్నారు. టీ తాగిన తర్వాత క్రిస్పీగా ఉండే తమ కప్పుల్ని చక్కగా తినేయొచ్చు అంటున్నారు. ఒకవేళ మీకు తినడం ఇష్టం లేకపోతే వాటిని పడేయొచ్చు. ఇవి ప్లాస్టిక్ మాదిరి కాకుండా భూమిలో ఇట్టే కలిసిపోతాయి. ఈ కప్పుల్ని ఆవులు, మేకలు వంటి పశువులు తిన్నా ఎలాంటి నష్టం ఉండదని చెబుతున్నారు.
ఇది మనకి 6 నెలలు నిల్వ ఉంటదండి. మినిమం 6 నెలలు నిల్వ ఉంటది. అయితే ఈ కప్పులో మనం లిక్విడ్ వేసినప్పుడు ఇది ఇంచుమించుగా పావు గంట నుంచి 40 నిమిషాల వరకు ఇది మనకి హోల్డ్ చేస్తుంది. అది మీరు చల్లదనం వేసినా పర్వాలేదు, వేడిగా ఉన్నది వేసినా పర్వాలేదు. ఈ కప్ అయితే మినిమం 15 మినిట్స్ నుంచి అయితే హోల్డ్ చేస్తుంది. సీఎం గారు కూడా మాకు చాలా సపోర్ట్ చేశారండి. తణుకులో మేము స్టాల్స్ పెట్టినప్పుడు ఆ స్టాల్ ని కూడా విజిట్ చేశారు. మీరు ఇక్కడ చూడొచ్చు, సార్ వచ్చి మా స్టాల్ ని విజిట్ చేశారు. మాతో చాలాసేపు మాట్లాడారు కూడా. సో ఆ మాటల్లో మాకు సార్ చాలా భరోసా ఇచ్చారు. అండ్ ఆ మీటింగ్ లో కూడా మా కప్స్ గురించి ప్రస్తావించారనమాట. సార్ ఏమన్నారంటే, అసెంబ్లీలో కూడా పెడదాం, ఈ కప్స్ చాలా బాగున్నాయమ్మా, అసెంబ్లీలో సెక్రటేరియట్ లో కూడా పెడదాము, అండ్ అరకు టీతో కాఫీతో కూడా టైఅప్ చేద్దాము అని ఆ సార్ అన్నారు. సో మేము దాని గురించి కూడా ప్లాన్ చేస్తున్నాము. ప్రభుత్వం మమ్మల్ని మరింత ముందుకు తీసుకెళ్తే మేము ఇంకొంచెం మా వంతు మేము చేయడానికి రెడీగా ఉన్నాము.
CrunchyCups ఒక మాటలో చెప్పాలంటే రుచి, ఆరోగ్యం, పర్యావరణం కలిసిన కప్ CrunchyCups.
ఒక మాటలో చెప్పాలంటే రుచి, ఆరోగ్యం, పర్యావరణం కలిసిన కప్పు.
EdibleCups తయారీలో గత 3 సంవత్సరాలుగా ఈ యువతులు రాణిస్తున్నారు. రాజమహేంద్రవరం, విశాఖపట్నం, విజయవాడ, తణుకు నగరపాలక సంస్థలు ఖమ్మం కలెక్టరేట్లో సమావేశాలు నిర్వహించేటప్పుడు తమకు ప్రత్యేకంగా ఆర్డర్స్ వస్తున్నాయని వీరు చెబుతున్నారు. ఈ రంగంలో రాణిస్తున్న తమకు CMChandrababu నాయుడు సహా పలువురు ప్రముఖుల నుంచి ప్రశంసలు వస్తున్నాయని చెబుతున్నారు. తమ ప్రయత్నాన్ని ప్రభుత్వాలు మరింత ప్రోత్సహిస్తే బాగుంటుందని వీరు కోరుకుంటున్నారు.
పర్యావరణ పరిరక్షణలో భాగంగా ప్లాస్టిక్ రహిత సమాజాన్ని ఏర్పాటుకు తమ వంతు కృషి చేస్తున్నారు హిమబిందు, మణికుమారి. భవిష్యత్తులో క్రంచీ కప్ను దేశ విదేశాలకు ఎగుమతి చేయడమే తమ లక్ష్యమని చెబుతున్నారు. KVV Satyanarayana, YK news.